మనకు నేపాల్కు మధ్య ఉన్నది కేవలం ఒక సరిహద్దు బంధం మాత్రమేనా? కాదు, అంతకంటే కొన్ని వేల రెట్లు గొప్పది, పవిత్రమైనది. మనకు నేపాల్ ప్రజలతో ఒక విడదీయరాని బంధముంది. అది మీరో నేనో చెప్పినంత మాత్రాన మారేది కాదు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మన భారతీయులకు నేపాల్పై ఎంత అధికారముందో నేపాల్ ప్రజలకు కూడా మనపై అంతే అధికారముంది. ఇది సమానమైన బంధం. మీకు ఆశ్చర్యం కలిగించే ఒక నిజం చెప్పనా? మన ఇండియన్ ఆర్మీ చీఫ్ నేపాల్ ఆర్మీకి గౌరవ చీఫ్. అలాగే నేపాల్ ఆర్మీ చీఫ్ మన ఇండియన్ ఆర్మీకి గౌరవ చీఫ్. ప్రపంచంలో ఏ రెండు దేశాల మధ్య ఇలాంటి అద్భుతమైన బంధం లేదు. అంతేకాదు, మన నమ్మకాలు కూడా పెనవేసుకుని ఉన్నాయి. అక్కడ మన అందరి ఆరాధ్య దైవం పశుపతినాథ్ ఆలయం ఉంది. అక్కడ సీతమ్మ తల్లి పుట్టిన ఇల్లు ఉంది. అందుకే నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, చైనా, అమెరికా లాంటి దేశాలు ఆడుకునే ఆట స్థలంగా నేపాల్ మారడాన్ని మనం ఎప్పటికీ అంగీకరించలేం. నేపాల్ ఒక సార్వభౌమ దేశం. దాని సార్వభౌమత్వాన్ని కాపాడటం, ఆ విషయాన్ని ప్రపంచానికి గట్టిగా చెప్పడం భారతదేశం యొక్క బాధ్యత. నేపాల్ అంతర్గత విషయాల్లో ఏ దేశం కూడా జోక్యం చేసుకోలేదు, చేసుకోకూడదు. ఎందుకంటే నేపాల్ భవిష్యత్తును నిర్ణయించుకోవాల్సింది నేపాల్ ప్రజలే, వేరే ఏ విదేశీ శక్తి కాదు. ఈ అన్నదమ్ముల బంధంపై మీ అభిప్రాయమేంటి? కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియోను ప్రతి భారతీయుడికి, ప్రతి నేపాలీ సోదరుడికి చేరేలా షేర్ చేయండి.